అదే సమయంలో అన్నా క్యాంటీన్ కనుక ఉండి ఉంటే కొన్ని వేల మంది బతికేవారు సార్. అది నేను చాలా దగ్గర నుండి చూశాను సార్. అది నా బాధ నాకు తెలుసు సార్. మా వాళ్ళే. అదే కాకుండా మేము ఏ ఊరు వెళ్ళినా కానీ, అటు ఏలూరు కిరాయికి వెళ్ళినా కానీ, ఇటు మచిలీపట్నం కిరాయికి వెళ్ళినా కానీ, మాకు లేట్ అయిన సమయంలో మేము అన్నా క్యాంటీన్కి వెళ్ళి భోంచేసేవాళ్ళం సార్. ఈ నా అన్నా క్యాంటీన్ మీద నాకున్న అనుభవాలు సార్.
Thank you. ఇప్పుడు నువ్వు ఆటో తోలుతున్నావు కదమ్మా, సొంత ఆటోనా?
అవును సార్. సొంత ఆటో సార్.
పెట్రోల్ పెట్రోలా డీజిలా?
డీజిలే సార్.
డీజిల్. దీన్ని ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్ గా మార్చుకుంటే నీకు ఖర్చు తగ్గుతుంది కదా?
తగ్గుతుంది సార్.
ఏమన్నా ఆలోచించావా దిశగా?
ఆలోచించాను కానీ సార్, ఉన్నది సరిపో దానికి దానికి సరిపోతుంది సార్.
ఏంటి
అది తీసుకోవాలంటే మూడు లక్షల పైనే కాస్ట్ అవుతుంది సార్.
ఈ బండి కూడా కన్వర్ట్ చేసుకోవడానికి వీలు లేదా?
కన్వర్ట్ చేసుకుంటానికి ఇంకా నాకు అంత ఇది లేదు సార్.
కాదు కాదు, ఈ బండినే నువ్వు ఎలక్ట్రికల్ వెహికల్స్ గా మార్చుకోవడానికి అవకాశం ఉందా లేదా? నీకేమన్నా అవగాహన ఉందా?
దాని మీద అవగాహన లేదు సార్.
మార్చలేరా? ఇంజిన్ మారిస్తే సరిపోతుంది కదా. కలెక్టర్ గ్యాసే కాదు, నీకేమైనా ఐడియా ఉంది దీని మీద? ఓకే, మీరు కలెక్టర్స్ ఆల్రౌండ్ తయారు కావాలి ఇప్పుడు. ఎందుకంటే ఓకే, ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్స్ గా కన్వర్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా నీ కాస్ట్ తగ్గుతుంది, ఖర్చు తగ్గుతుంది, ఆదాయం పెరుగుతుంది.
అవును,
నేను మొట్టమొదటిసారిగా నీ వెహికల్తోనే స్టార్ట్ చేస్తా, ఎలక్ట్రికల్ వెహికల్.
thank you.
ఇంట్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు నువ్వు. ఇంట్లోనే ఛార్జ్ చేసుకుంటే చాలా సులభం అవుతుంది. నేను ఒకసారి కలెక్టర్కి నువ్వు కలువు, ఏం చేయాలి నేను గైడ్ చేస్తాం, దాని ప్రకారం ముందుకెళ్దాం. okay, కూర్చో.
Okay sir.
ఇప్పుడు ఏమమ్మా నువ్వు చెప్పు, నీ పేరు, ప్లేస్ మాట్లాడు.
నా పేరు తమ్మిశెట్టి నాగమణి అండి. మా వారు చనిపోయారు.
నాగమణి.
నాకు ఇద్దరు పిల్లలు. నేను ఇళ్ళకి వెళ్ళి గిల్టు నాగలు అమ్ముతా ఉంటాను.
ఏ ఏమమ్ముతావమ్మా?
గిల్టు నాగలండి, చెవులు ఇవి,
చెవులు ఇవన్నీ.
అను గాజులు అలాంటివి దండలు అవన్నీ అమ్ముతాను. నాకు వచ్చే ఆదాయం రోజుకి రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు వస్తాయి. కానీ ఈ అన్నం క్యాంటీన్ లేకపోవడం మూలంగా పల్లెటూర్లు వెళ్ళి అమ్ముకొని వచ్చి బయట భోజనం తినాలంటే రెండు వందలు నూట యాభై రూపాయలు పెట్టి తినలేక చాలా ఇబ్బందులు పడి ఎన్నో రోజులు పస్తులు ఉన్న రోజులు ఉన్నాయండి. ఈ అన్నం క్యాంటీన్ పెట్టడం వల్ల మేము కడుపు నిండా తినగలుగుతున్నామని, ఐదు రూపాయలకి భోజనం దొరుకుతుందని మేము చాలా సంతోషపడుతున్నామండి.
ఇప్పుడు ఎన్ని గ్రామాలకు వెళ్తావమ్మా నువ్వు?
చిన్న చిన్న పల్లెటూర్లు వెళ్తాను సార్,
దేంట్లో వెళ్తావమ్మా?
ఆటోలో వెళ్తాను సార్. అంటే అవును సార్,
ఆటో ఛార్జ్ నువ్వు పే చేసుకొని వెళ్తావా? అంటే ఎప్పుడు ఆటో దొరికితే ఆటోలో వెళ్తావు.
ఆటోలు దొరుకుతాయి సార్ పల్లెటూర్లు చిన్న చిన్న
ఇప్పుడు నీకు ఎంత లగేజ్ ఉంటుంది మొత్తం మోసేది?
ఉంటుంది సార్. ఒక
ఎన్ని కేజీలు రఫ్గా?
ఒక ఐదు కేజీలు ఆరు కేజీలు ఉంటుందండి.
నీకు నువ్వు మఫెడ్ ఇస్తే నేర్చుకుంటావా?
అంటే సార్
స్కూటర్, చిన్న స్కూటర్ ఉంది కదా, నేర్చుకొని నువ్వు పోయి అమ్ముతావా?
నేర్చుకుంటానండి, అమ్ముకుంటానండి.
ఆ. అది పనిచేస్తుందా?
పనిచేస్తుందండి. తగిలించుకుంటే బాక్సులు అటు అటు తగిలి సంచులు తగిలించుకొని చేత్తో పట్టుకొని వెళ్తానండి ఇప్పుడు దాకా.
తగిలించుకొని వెళ్తావు. ఉమ్. ఈ అమ్మాయికి అదే అందుకని బాస్కెట్స్ కూడా ఉంటాయి పక్కన, అందులో పెట్టుకొని వెళ్ళొచ్చు.
బాక్సులు అలాగే.
ఈ అమ్మాయికి స్కూటర్ కొనియండి. అదే మరి వీలైతే ఎలక్ట్రికల్ స్కూటర్ కొనిద్దాం. ఇంట్లోనే ఛార్జ్ చేసుకుంటుంది, పెట్రోల్ బంక్ కూడా పోయే పని లేకుండా కొనుక్కుంటుంది. అది వర్కౌట్ చేయండి. ఈ మోడల్స్ అన్ని మీరు వర్కౌట్ చేసి నాకు చెప్పాలి. okay కూర్చో.
Thank you sir, thank you.